నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, tirumala వెళ్ళినప్పుడు తలనీలాలు సమర్పిస్తాం. చాలా మంది మొక్కుకునే వెళ్తారు తలనీలాలు సమర్పిస్తాను అని చెప్పి. దీనికన్నా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా?
చాలా పురాతనమైన గాథ, భక్తులందరికీ తెలిస్తే మనం మళ్ళీ ఇంకోసారి చెప్పుకుంటున్నాం.
అంతే,
నిద్రావస్థలో ఉందేమో భక్తలోకం అని చెప్పుకుంటున్నాం.
అలా ఏం లేదు రమ్మగారు, అలా ఏం లేదు, కొత్త భక్తుల కోసం.
పూర్వం మొట్టమొదట వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడు శ్రీ వైష్ణవ శ్రీ విష్ణు విష్ణుమూర్తిగా ఉండి భూలోకానికి వచ్చినప్పుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చారు.
అవును.
ఈ లక్ష్మీదేవికి ఏమైంది ఆ కథ కూడా చెప్దాం. భృగు మహర్షి లోకంలో లోకైక పూజ్యుడు ఎవరని, ఎవరు యజ్ఞధామ ఫలితాన్ని మొత్తం అంటే యజ్ఞాధికారి ఎవరని తెలుసుకోవడం కోసం త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లను చూశాడు. ముందు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కన్నులు అరమూసుకుని సంగీతం వీణ వాయిస్తుంటే సరస్వతీదేవి ఆయన సంగీతంలో మునుగున్నాడు. ఇవన్నీ పట్టించుకోవాలి, నీకు అసలు పూజార్హత లేదు, భూలోకంలో నీకు గుడే ఉండదని శపించేట్టు ఈయన. అక్కడి నుంచి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ ఆనంద తాండవంలో పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు మైమరిచి ఉన్నారు. ఉండేసరికల్లా నీకు వేరే ధ్యాస లేకుండా నువ్వు ఇందులో ఉన్నావు, నువ్వు లింగంగా పూజించబడతావు తప్పిస్తే నీకు పూజ ఉండదన్నాడు. లింగ పూజే నీకు అని చెప్పాడు, అని శపించాడు.
అంతే.
మూడోసారి మూడో మనిషిని చూడడం కోసం బ్రహ్మ విష్ణు మహేశ్వర్లలో మహేశ్వరుని ముందు చూసేసి విష్ణువుని చివరికి వెళ్ళాడు అనమాట. విష్ణువు దగ్గరికి వైకుంఠానికి వెళ్ళేసరికల్లా పాదాలు ఒత్తుతూ ఆవిడ వాళ్ళిద్దరూ మైమరిచే ఉన్నారు. వీళ్ళు పిలిచారు కానీ కబుర్లు చెప్పుకుంటూ ఆయన చూడలేదు. ఆయన్ని చూడకపోతే నాలుగైదు పిలుపులు పిలిచి కోపం పట్టలేక ఆ తల తల కింద చేయి పెట్టుకుని హాయిగా పాదాలు చాచుకుని పడుకుని ఉన్న పరమాత్మ గుండెల మీద తన్నాడు ఈయన భృగు మహర్షి. తన్నేసరికల్లా గభాలన విష్ణుమూర్తి లేచి ఆయన పాదాలు పట్టుకుని, అయ్యో కఠినమైన కౌస్తుభమణిని ధరిస్తాను నేను, కౌస్తుభమణి తగిలి నీకు ఎంత దెబ్బ తగిలిందో అని చెప్పి ఆయన పాదాలు ఒత్తి, ఆ పాదంలో ఒక నేత్రం ఉంటుందట ఆయనకి, అహంకారం, ఆయన అహంకార నేత్రం అక్కడ ఉంది. ఆ కన్ను చిదిమాడని చెప్తారు. కానీ ఎప్పుడైతే భగవంతుడు తన పాదాలు పట్టాడో ఆయన అహంకారం దిగిపోయింది, పరమాత్మతో పాదాలు పట్టించుకున్నానని. దాంతో ఆయన తగ్గిపోయి నువ్వే లోకైక పూజ్యుడివి, యజ్ఞభర్తవి నువ్వేనని పరిపరి విధాల ప్రార్థించి నమస్కారాలు చేసి అపరాధం క్షమించమని వెళ్ళిపోయాడు భృగు మహర్షి. లక్ష్మీదేవికి కోపం వచ్చింది. ఆవిడేమందంటే, నీ వక్షస్థలం నా నివాస స్థలం, అక్కడ తన్నాడు, నువ్వు ఓపిక భరించావేమో, నేనెందుకు భరించాలి, నేనెందుకు తన్నులు తినాలి అంటే, మన బిడ్డలాంటి వాడు, మన మన మహర్షులు మన నుంచి జన్మించిన వాళ్ళు, కుమారుడితో సమానం కాబట్టి పిల్లవాడి తంతే తల్లిదండ్రులు ఏమైనా అనుకుంటారో అనుకోకూడదన్నాడు విష్ణుమూర్తి. కానీ ఆవిడ ఒప్పుకోలే. క్షీరసాగరంలో పుట్టాను, ప్రపంచమంతా పాదాక్రాంతమై ఉంటే నాకు వాడెవరిదో పాదం నాకు తగలటం ఏమిటి, దాన్ని నువ్వు ఒప్పుకోవటం ఏమిటి? లక్ష్మీదేవిని తన్నావని వాడిని భస్మం చేయాలి, ఇంకేదైనా చెయ్యాలి. నువ్వు నువ్వు ఒప్పుకున్నావు ఎందుకు?
కానీ ఒప్పుకోవటం
నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఇక నేను ఈ అవమానాన్ని సహించలేను, ఈ క్రోధం తగ్గేదాకా నేను నీతోటి ఉండనని ఆవిడ వెళ్ళిపోయింది.
కొల్లాపురంలో తపస్సు చేసు భూలోకానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటుంది. ఆవిడ కోసం వెతుక్కుంటూ వచ్చినటువంటి విష్ణుమూర్తి మన కలియుగ వైకుంఠం అని చెప్పబడేటువంటి ఏడు కొండల్లో ఉండిపోయాడు. వెంకటాద్రి మీద ఉన్నాడు. ఉండి అలా ఉండగా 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 ఏమైంది, ఆయన మీద పుట్ట వచ్చింది, వచ్చేసింది. ఆయన మీదే పుట్టొచ్చిందో పుట్టలోనే ఆయన అది విశ్రాంతి తీసుకున్నాడు. అయితే అప్పుడు ఈ ఆ కాలంలో రాజుగా ఉన్నటువంటి రాజుగారి ఆవుల మందలోంచి ఒక ఆవు వచ్చి రోజు పాలు ఇచ్చి వెళ్ళేది స్వామికి. ఈ ఆవు పాలు ఎవరో తీసు తాగేస్తున్నారు, ఇంత పొదుగు ఉండాల్సింది, ఇంతే పొదుగు పొదుగు పలచబడిపోతుంది, పాలు ఉండట్లేదు, ఎందుకు పాలు ఉండట్లేదు అని చూసుకుని ఆవుల్ని కాచేటువంటి గోపాలకుడు పుట్టలోనే ఎవడో దాగి ఉండి పాలు తనంత తను తాగేస్తున్నాడని అనుమానపడి ఆవును కొట్టబోయి ఆవును రక్షించడానికి పైకొచ్చినటువంటి పరమాత్మని కర్రబెట్టి కొట్టేశాడు. ఆ కొట్టిన చోట గాయమైంది విష్ణుమూర్తికి. ఆ గాయమైన చోట జుట్టు ఊడిపోయిందట. ఇంత మంచి ఒత్తైన తల జుట్టు పోయింది. పోతే అప్పుడు ఈ కొండలలో ఒకటైనటువంటి నీలాచలం ఆయన్ని తన పుత్రుడుగా భావించి తన మీద విశ్రాంతి తీసుకుంటున్నాడు కుమారుడు. ఆవిడ తన తలలోంచి కొంత భాగాన్ని తీసి ఆయనకి అలంకారంగా ఉంచింది ఆయన నెత్తి మీద. స్త్రీలకి శిరోజాలే అలంకారం. అట్లాంటిది నా కోసం నీ శిరోజాలని తీసిచ్చావు కాబట్టి నా కోసం ఎవరు శిరోజాలు ఇస్తారో అవన్నీ నీకు సమర్పించినట్టు, నీ కోసం యుగాంతం దాకా శిరోజాలు స్వీకరిస్తానని చెప్పాడు అని చెప్పాడని మనకి కథ. ఇక్కడ ప్యాచ్ లాగా ఊడిపోయింది కదా, ఆవిడ తన తీసి ఇచ్చింది అనమాట. ఆవిడ నెత్తురు కారుతుందట జుట్టు తీసి ఇచ్చేసరికి.
ఆవిడికి.
ఆమె గాయం మాన్పాడు, నీలాచలాన్ని యొక్క గాయం మాన్పాడు. కానీ ఆ శిరోజాలు సమర్పించిన వాళ్ళు తనకి అత్యంత ప్రీతిపాత్రులు, భక్తులు అని సెలవిచ్చాడు అయ్యవారు. క్రమంగా ఆయన శ్రీనివాసుడయ్యాడు. పద్మావతిదేవిని వివాహం చేసుకున్నాడు. కలో వెంకటనాయక అన్నారు. వెంకటనాయకుడుగా కొండ మీద వెలిసి ఉండిపోయాడు. మరి ఇప్పుడు మనకి ఇంకెవరు ప్రత్యక్ష దైవం?
ఆయనే.
కలియుగ వెంకటేశ్వరుడే కదా, ఎవరు లేరు. అయితే ఆయనకి ప్రీతిపాత్రమైనది ఆ శిరోజ సమర్పణ. నీలాచలం ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైన కొండ. ఆ కొండల్లో ఆమె కోసమని మనం జుట్టు ఇస్తే గనక స్వామికి ప్రీతిపాత్రలమైన భక్తులం అవుతామని శిరోజ సమర్పణ మొదలుపెట్టారు.
ఆహా.
తలనీలాలు ఇవ్వటం, కురులు ఇవ్వటం. దానితో పాటుగా ఏం చెప్తారంటే మానవుల అహంకారానికి పాపాలకి ప్రతీకలు శిరోజాలే. అహంకారం శిరోజంలో దాక్కుని ఉంటుంది, పాపాలు కూడా శిరోజంలోనే ఉంటాయి. ఎట్లా ఉంటాయి? పిల్లలు సంతానం మానవులు జన్మించినప్పుడు శీర్షోదయం అవుతుంది, తలతో జన్మిస్తారు.
అవును.
కృష్ణ పరమాత్మ ఎదురుకాళ్ళతో పుట్టాడని చెప్పుకుంటారు పల్లెటూళ్ళలో.
ఆహా.
తలతో జన్మించలేదు ఆయన అందరిలాగా.
ఆహా.
కాలు గనక కనపడితే తల్లి చనిపోతుంది. మామూలుగా కాళ్ళు బయటకు వస్తే ఎదురుకాళ్లతోటి పుడితే తల్లులు మరణం సంభవిస్తుంది.
కృష్ణ పరమాత్మ అట్లా పుట్టాడంటారు పల్లెటూరు వాళ్ళు, అట్లా అంటారు. మరి నిజమో కాదో తెలీదు, భాగవతం చదివినప్పుడు అలా కనపడలేదు, శీర్షోదయం కాలేదు అంటారు కృష్ణుడికి, అట్లా చెప్పుకుంటారు. మరి పొక్కటి పురాణం అయి ఉంటుంది. మనం ఈ తలతోటి బయటికి వచ్చినప్పుడు, మనం తలే కదా మొదట బయటకు వచ్చేది, వాడి పూర్వజన్మ పాపాలు పూర్వజన్మ తాలూకు ఇవి శిరస్సు మీద ఉంటాయి. అందుకని మన వాళ్ళు పుట్టు వెంట్రుకలు తీయటం హిందూ సంప్రదాయంలో మాత్రమే ఉంది. వేరే సంప్రదాయాల్లో పుట్టు వెంట్రుకలు తీయడాలు ఉండవు. మనకి మస్ట్ అండ్ షుడ్గా చెప్తారు.
అవును,
ఎందుకంటే వాడి పూర్వజన్మ పాపాలు కొంత తగ్గుతాయి ఆ తల వెంట్రుకలు భగవంతుడికి సమర్పించటం వల్ల. అందుకని ఈ నియమం కనపడుతుంది. జుట్టు తీస్తే తల తీసినట్టు కదా, నాది నేననేది లేకుండా నేను నీకు నన్ను సమర్పించుకుంటున్నాను అని భగవంతుని వద్ద మన అహంకార సమర్పణ చేయటమే ఈ శిరోజాలు ఇవ్వడం. తలకి ఏమిటి చేయ, క్రౌనింగ్ గ్లోరీ అంటారు. జుట్టే కదా అందము.
అవును కదండి.
నాకు అందం ఇంపార్టెంట్ కాదు, నీ పట్ల భక్తి తాత్పర్యాలే, నీ మీద ఆసక్తే, నీ నీ మీద ఉన్న ఆస్తే నాకు ఇంపార్టెంట్ అని భక్తుడు చెప్పటము స్వామికి తన తల సమర్పించినట్టు. మహాభారతంలో ఓ ఘట్టం చెప్తారు. సైంధవుడు పాండవులు లేని సమయంలో కోటికాస్యుడు ఎవరో ఇంకో ఆయనతో పాటు కోటికాస్యుడు కూడా ఉంటాడు. పాండవులు అజ్ఞ అరణ్యవాసం చేసేటప్పుడు సైంధవుడు ఆమె వెనకాల పడతాడు, ద్రౌపది వెనకాల. ఈయనని తెలిసి ఆవిడ ఆడపడుచు భర్త కదా, మరి దుశ్శల భర్త కదా సైంధవుడు, ఏదో కాస్త ఆయన తీర్థప్రసాదాలు అంటే ఏమంటారు, అర్ఘ్యం పాద్యం ఇచ్చి ఆయన పంపిద్దాం అనుకుంటుంది ఆవిడ. ఆ ఒప్పుకోకుండా నువ్వు నాతో గడపు, ఇంత ఐదుగురితో గడుపుతున్నావు, ఇలా పిచ్చి మాటలు మాట్లాడేస్తాడు. అవమానపడుతుంది ఆవిడ. అవమానపడేసరికల్లా వీళ్ళు ఆయన్ని పట్టేస్తారు పాండవులు. పట్టేసినప్పుడు చంపేస్తానంటాడు భీముడు. ద్రౌపదిని అవమానించాడు, ఆమె ఇంకా ఎన్ని అవమానాలు సహించాలి, ఆడ పడింది చాలేదా, ఇది కూడా పడాలా అంటే ధర్మరాజు ఏం చెప్తాడంటే గుండు చేయి, జుట్టు తీస్తే తల తీసినట్టు అని చెప్పి గుండు చేసి పంపిస్తారు.
అంత ఇది ఉంది జుట్టుకి,
జుట్టుకి అంత ప్రాముఖ్యత. జుట్టు తీస్తే తల తీసినట్టు, మనం భగవంతుడి దగ్గర మనం జుట్టు ఇస్తే తల ఇచ్చినట్టు, అంతా నువ్వే అని ఒప్పుకున్నట్టు.
బా
అందుకు ఇది మొదలుపెట్టారు.
ఓకే.
మనం ఏం చేస్తాము, పుట్టు వెంట్రుకలు తీస్తాం, కొండకెళ్తే ఇచ్చేస్తాం, లేదా ఏదైనా విపత్కర పరిస్థితులు వస్తే మొక్కుకుంటాం, చేస్తాం కదా.
అవును అవును
క్రమంగా ఏమైంది మనకి ఇంకా కొన్ని దేవాలయాల్లో అక్కడ ఇక్కడ జుట్లు ఇవ్వడం మెల్లిగా వచ్చింది, మొదలైంది.
మొదలైంది
అన్ని చోట్ల కళ్యాణ కట్ట అంటారు ఈ జుట్టు ఇచ్చేదాన్ని. అదేదో అయిపోయి ఇచ్చేయటం కాదు, కళ్యాణమే అది. జుట్టు శిరోజ సమర్పణ, నీలాలు సమర్పించటం అంటే మనకి మేలు జరుగుతుంది, దానివల్ల అహంకారం తగ్గుతుంది.
thala చేసినట్టే.
సౌందర్యం పట్ల కాకుండా భగవంతుడి పట్లే నాకు ఆసక్తిని తెలియజేస్తున్నాం మనం, మన శ్రద్ధను తెలియజేస్తాం, మన పాపాన్ని కొంత తగ్గించుకుంటాం.
అవును.
అందుకోసమని ఈ శిరోజ సమర్పణ అనే విధానం వచ్చింది. చాలా దేవాలయాల్లో ఇప్పుడు కనపడుతోంది, కానీ తిరుపతిలోనే మొట్టమొదట మొదలైంది. తిరుమల కొండ మీదే ఈ శిరోజ సమర్పణ అనేది వచ్చింది. అంతే.
నమస్తే అమ్మగారు.
నమస్తే.